ఇప్పుడు మనం 2023వ సంవత్సరం డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశిలో మేషరాశి నుంచి మీనరాశి వరకు 12 రాశుల జ్యోతిష్యం ఎలా ఉందో భూత భవిష్యత్తు వర్ధమానం మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. మొదటిగా మేషరాశి వారి జ్యోతిష్యం చూడు జానకిరామ్ దా. మేషరాశి వారి జాతకంలో సత్యనారాయణ స్వామి వచ్చిండండి, లక్ష్మీదేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు, వినాయకుడు వచ్చిండు. ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే మాత్రం మేషరాశి వారికి చాలా వరకు శుభయోగాలు ఉన్నాయి. డిసెంబర్ నెలల ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంది. అదృష్టం చాలా వరకు మంచిగా ఉన్నది వారి పేరు మీద. ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే 11వ స్థానంలో శని నడుస్తుంది, మంచి గడియ ఉంది, గురుబలం ఉన్నది, రాహుబలం కేతుబలం మంచి లేదు. కాబట్టి లేనిపోని నిందలు, చిక్కులు, చికాకులు, గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. గొడవలు వచ్చినా సరే వాటిని తట్టుకొని నిలబడే యోగం ఉంటుంది. ఇక విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉన్నది. గవర్నమెంట్ ఆఫీసర్లకు చెప్పాలంటే మాత్రం గవర్నమెంట్ చేసేటోళ్ళకు మాత్రం పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఆకస్మికంగా మాత్రం వాళ్ళు దూరమయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళ అధికారం నుంచి దూరం అయ్యే అవకాశం ఉంటుంది, సస్పెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. మళ్ళీ చాలామందికి మాత్రం కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ఇన్నాళ్ళు నిరుద్యోగంలో ఉన్న గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం చాలా వరకు మంచి పొజిషన్లో వచ్చే అవకాశం ఉందండి. రాష్ట్ర పరంగా మాత్రం చాలా వస్తాయి, కేంద్ర పరంగా మాత్రం తక్కువ వస్తాయండి. నిరుద్యోగులు శుభవార్త వింటారు. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ప్రైవేటు ఉద్యోగస్తులకు అయితే కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరి జాతకంలో దృష్టి దోషం అధికం ఉన్నది. దృష్టి దోషం పోవడానికి ఖచ్చితంగా మాత్రం లక్ష్మీ నరసింహస్వామి పూజ చేయటం, గణపతి మహాహోమం చేయటం, అలాగే మాత్రం లక్ష్మీ మాతతో పాటు ధనలక్ష్మి మాతతో పాటు లక్ష్మీ గణపతి పూజ చేయటం మంచిది. అలాగే మాత్రం శుభకార్య విషయంలో కలిసి రావాలంటే పెళ్ళిళ్ళు, పేరెంటాలు, ఇల్లు కట్టడంలో కలిసి రావాలంటే మాత్రం సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం చాలా వరకు శుభకరం అండి. ముఖ్యంగా వీరి జాతకంలో మేషరాశి వారి జాతకంలో కృతికా నక్షత్రంలో కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. అశ్విని నక్షత్రం వారు కొన్ని చిక్కులు చికాకులు వస్తాయి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం విదేశానం, వేరే దేశం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి టైం పడుతుంది. కానీ అన్నదమ్ముల విషయంలో విరోధాలు ఉన్నవారు, చిక్కులు చికాకులు ఉన్నవారు, రుణ చిక్కులు ఉన్నవారు, అలాగే భూమి చిక్కులు ఉన్నవారు, రియల్ ఎస్టేట్ రంగంలో ఇబ్బందులు ఉన్నవారు, బ్యాంకు విషయంలో ఇబ్బందులు ఉన్నవారు, కానీ బ్యాంకు లోన్ తీస్తున్నవారు, రుణం తీస్తున్న వారికి తప్పకుండా మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ తెగని తెగంపులు ఉంటాయండి. కొన్ని తెగని పంచాయతీలు చిక్కులు ఉంటాయి, గొడవలు ఉంటాయి. అసలు తెగని చిక్కులు పంచాయతీలు ఉంటే మాత్రం ఖచ్చితంగా వారు రాజీ చేసుకోవడం మంచిది. వారు మాత్రం చాలా వరకు మాత్రం మొండితనం, మొండి లక్షణం చేసుకుంటే మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఇంకా వివాహం కాని స్త్రీలకు మాత్రం వివాహం కళ్యాణం ప్రాప్తిరస్త అయ్యే అవకాశం ఉన్నది వారి పేరు మీద.
కానీ మాత్రం పురుషులకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరి జాతకంలో మాత్రం వ్యాపారస్తులు మాత్రం తిరుగు ఉండదు. అన్ని రకాల వ్యాపారస్తులు మాత్రం ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే జనరల్ స్టోర్ వ్యాపారంలో కలిసి వస్తుంది, సూపర్ మార్కెట్ వ్యాపారంలో కలిసి వస్తుంది, అలాగే లోహ వ్యాపారంలో కలిసి వస్తుంది, అలాగే భూమి వ్యాపారంలో కలిసి వస్తుంది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కానీ ధన వ్యాపారం అంటే వడ్డీ వ్యాపారం కలిసి రాదు. ఫైనాన్స్ పరంగా వీరి జాతకంలో గవర్నమెంట్ ఉద్యోగస్తులు చేస్తున్న వారు మాత్రం ఐఏఎస్ వారికి చాలా వరకు యోగ కాలం ఉంటుంది, ఐపీఎస్ వారికి ఇబ్బంది ఉంటుంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి లాభం ఉంటుంది. కానీ మాత్రం రోడ్ల భవనాల శాఖ వారికి చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం మున్సిపాలిటీ రంగం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. రెవెన్యూ రంగం వారికి మాత్రం తిరుగు ఉండదు, దశ పట్టుకున్నట్టే ఉంటుంది వారి జాతకంలో. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే సంతాన అరిష్టం ఉన్న వారికి, సంతానం కలగని వారికి, సంతానం కలిగి నష్టం అవుతున్న వారికి ఆ చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం మంచిది. మానసిక బాధలు బాగలేని వారు, ఆరోగ్యంలో నష్టం ఉన్నవారు, కానీ మానసిక చిక్కులు పడుతున్నవారు, గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నవారు ఖచ్చితంగా వారు మాత్రం ఆంజనేయ స్వామి ఆరాధన చేయాలి. భూత ప్రేత ఏదైనా పిశాచాలున్నా, గ్రహపీడలున్నా, నవగ్రహ దోషాలున్నా, శని దోషం ఉన్నా తొలగిపోయే అవకాశం ఉన్నది. వీరి జాతకంలో చూడాలంటే కొత్తగా గృహం కట్టాలనుకునే వరకు, కొనాలనుకునే వరకు, తీసుకోవాలనుకునే వరకు కలిసి వస్తుంది. కళాకారులకు అశ్విని నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉన్నది. కృతికా నక్షత్రం వారికి మాత్రం స్త్రీలకు కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు దరిద్ర బాధలు తొలగిపోయే అవకాశం ఉన్నదండి. వీరైతే మాత్రం వీర వెంకట సత్యనారాయణ స్వామి దర్శనం చేయడం చాలా వరకు మంచిది, వారికి శుభయోగం అవుతుంది. అలాగే మహాగణపతికి, లక్ష్మీ గణపతికి పూజ చేయడం చాలా వరకు శుభయోగం కలిసి వచ్చే అవకాశం ఉందండి. శుభం భూయాత్.